మీ వీడియోలు చూస్తున్నాను సార్. నేను ఎంతో ఉప్పొంగిపోతున్నానండి మీ వీడియోలు చూస్తుంటేని.
నాయన నాయన
సార్, మీలాంటి వారు ఇప్పుడు సమాజానికి ఎంతో అవసరం సార్. మీరు మన హిందువులు మేము మొత్తం ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నామండి మీ గురించి.
నాయన నాయన
నేను మీ వీడియో ప్రతి వీడియో కూడా చూస్తున్నానండి. నాకు ఖాళీ దొరికినప్పుడల్లా నాకు మీ వీడియో చూడటమే పని కింద పెట్టుకున్నానండి నేను.
నాయన నాయన నాయన
చాలా మీరు చేసే ప్రసారం ఎంతో విలువైంది సార్. మీరు అసలు కొన్ని అసలు డబ్బులతో మనం ఎన్ని కోట్లు ఎట్టినా సరే మీరు చేసే సేవ పొందలేము సార్.
నాన్న నాయన నాయన
ఈ నెంబర్ ఇప్పుడు నేను అది గూగుల్లో కొట్టుకుని చేశాను సార్ మీకు. అది నేను డైరెక్ట్గా చేద్దామనుకున్నాను, అంటే మీరు ఖాళీగా ఉంటారో ఉండరో అని చెప్పి మిస్డ్ కాల్ ఇచ్చాను సార్.
మంచి పని చేశాను. ఎందుకంటే ఇవాళ ఏకాదశి.
అవును సార్.
యాక్చువల్గా 11 దాకా ఉపవాసం ఉండాలి.
ఆయ్.
సారీ, ఉపవాసం కాదు, మౌనం.
అవును సార్, అవునండి.
మామూలుగా మౌనం
అవును సార్.
10 వరకు ఉంటాను, ఇవాళ ఎక్కువ ఉంటాను.
ఆయ్.
కానీ ఇవాళ అభిషేకం స్వామివారికి అది జరిగింది.
ఆయ్.
అభిషేకం అలంకారం, అందువల్ల కొంచెం ముందుగా మౌనం బ్రేక్ చేసి స్వామివారి గురించి చెప్పడం, పాటలు పాడుకోవడం.
ఆయ్.
ఇంకో ఇప్పుడు అలా ఏకాదశిగా ఏదో పండ్లు తీసుకుంటున్నాం.
ఆయ్. ఆయ్.
నాయన నేను చాలా సంతోషం.
సార్, మీరు మీరు ఎక్కడున్నారు సార్ ఇప్పుడండి?
నేను ఇప్పుడు హైదరాబాద్.
సార్, మా ఏరియాకి వచ్చినప్పుడు కొంచెం మాకు కాల్ చేయండి సార్. రాజమండ్రి కానీ లేకపోతే కాకినాడ కానీ అమలాపురం కానీ ఈ ఏరియాలకు వచ్చినప్పుడు కొంచెం మాకు
ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా.
మిమ్మల్ని తప్పకుండా కలవాలి సార్ మేము.
నాయన నాయన
మిమ్మల్ని కలిసి మీతో పాటు కూడా మేము ప్రచారంలో పాల్గొనాలని, అప్పుడు మా జీవితాలు ధన్యం అవుతాయి సార్.
నాయన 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 తప్ప
ఈ పక్కకే రాజమండ్రి వచ్చినప్పుడు కానీ సార్, కాకినాడ వచ్చినప్పుడు కానీ మీరు నాకు దయచేసి కాల్ చేయండి సార్.
ఖచ్చితంగా నాన్న. నేను ఫోన్ చెయ్యకపోయినా మీకు వాట్సాప్ ఉందా దీనికి?
నేను ఉంది సార్, వాట్సాప్ ఉందండి.
వాట్సాప్ చూసే అలవాటు ఉంది కదా?
ఉందండి, ఉందండి.
ఎందుకంటే నేను నన్ను చుట్టూ ఎవరో ఒకళ్ళు ఉంటారు, నన్ను లాక్కెళ్ళిపోతుంటారు కదా.
అవును సార్, అవునండి.
మేము మీలా స్వతంత్రులం కాదు కదా.
అవును సార్, అవునండి, అవునండి.
ఇప్పుడు ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారు, స్వామి అక్కడ రండి ఎక్కడ రండి. అలా మొన్న కాశీలో పాప మా అసిస్టెంటు వాడిని పడవ మీద తీసుకెళ్దాం అనుకున్నా, వాళ్ళు అసలు నాకు ఖాళీ ఇవ్వలేదు.
అవునండి. అవునండి. ఆయ్.
నేను ఆ కెమెరామెన్ వెళ్ళిపోవాల్సి వచ్చింది అనుకోండి.
అవును సార్, అవునండి.
అందుకని నేను వాట్సాప్ చేసేస్తాను ముందు, ఓ 2 రోజుల ముందు ఎప్పుడో.
అలాగే సార్, అలాగే అండి.
నైనా నైనా చాలా సంతోషం నాయన.
అలాగే సార్, చెయ్యండి సార్.
ఏం చేస్తుంటారు?
మేము నేను వ్యవసాయం సార్, నేను రైతు బిడ్డనండి. మా నాన్నగారు అవుతాను పరమ భక్తులండి, భజన అండి. ఆయనకు భజన తప్ప ఇంక రెండో ధ్యాస లేదండి మా నాన్నగారికి.
అలాంటి వారి పుణ్యఫలమే ఇంకా మనం ఎలా ఉన్నాం.
గుళ్ళో. అవును సార్, అవును సార్, అవును సార్, తప్పకుండా అండి. రోజు మా నాన్నగారు భజన తప్పండి వేరే ధ్యాస ఉండేది కాదండి. ఆయన ఈ మధ్య కాలం చేసేసారండి.
నాన్నగారి పేరు?
ఆదినారాయణ గారండి, ఆదినారాయణ గారు.
ఆహా.
ఆ! పరమ భక్తుడండి ఆయన. మా రాములు ఏ గుడున్నా సరే గుడిలోకెళ్ళిపోవటం, భజన చేయటమేనండి. అదే పనండి ఆయనకి.
మీరు భజన అనగానే నాకేం గుర్తొచ్చింది చెప్పనా?
సరే చెప్పండి.
నేను ఫోన్ పెట్టేశాక మీకు లింక్ పెడతాను,
ఆయ్. ఆయ్.
వినండి.
ఆయ్.
అది మీ నాన్నగారి కాలం హరికథ.
ఆయ్.
చాలా అంటే ఒక 60-70 ఏళ్ల క్రితాంది.
ఆయ్.
అందులో చెబుతారు, భజన చేసే విధము తెలియండి జనులార మీరు నిజము కనుగొని మోదమందండి, భజన చేసే విధము తెలియండి.
ఆయ్. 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 అవును సార్.
నైనా
అవును సార్. పెట్టండి సార్, చూస్తానండి.
కాబట్టి మనం నాయనా నాయనా నాయన
ఆయ్. నేను మీతోటి కలిసండి కొద్ది కొద్ది రోజులైనా నేను ప్రచారం మీ మీ ఎనకాల నడవాలి సార్. అది నా కోరికండి.
సంతోషం నాయన, చాలా చాలా చెయ్యాలి.
మీరు అంటే హైదరాబాద్ అంటే కొంచెం లాంగ్ సార్.
చెప్పండి.
నేను అంత దూరం రాలేనండి.
పోనీ విజయవాడ వస్తారా?
రాజమండ్రి, ఆ! విజయవాడ కానండి, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ ఈ ఏరియాలకి వచ్చినప్పుడు చెప్పండి సార్ కొంచెం.
నేను మీ జిల్లాకు వస్తే చెప్తాను.
ఆయ్.
విజయవాడ అయితే రేపు 12 నుంచి 22 వరకు ఉంటా.
ఆయ్. ఆయ్. ఆయ్.
నాన్న
ఆయ్. వీలైతే వస్తాను సార్ రేపంటే వర్షం చాలా పొద్దుటి నుంచి విపరీతంగా ఉంది సార్ వర్షం.
అలాగే అలాగే. అవును, ఇక్కడ కూడా ఇప్పుడు తగ్గింది, ఎండ వచ్చింది, కానీ రాత్రి అంతా బాగానే.
ఆయ్. ఆయ్. అవును సార్.
నైనా నేను నాన్న
ఈ ఈ ఈ ఈ గొర్రెల్ని అలసాలంటే మీ మీ భాషే మాట్లాడుతున్నాను సార్ నేను. ఈ గొర్రెల్ని అలసాలంటే మీరు 100కు 100 కరెక్ట్ సార్ మీరు.
<laughs> నాన్న
ఆయ్. ఈ ప్రతి గొర్రె కూడా అండి వాళ్ళు చేసే దాంట్లో ఏ మాత్రం కూడా విలువ లేదు సార్ అసలును.
నేనేమంటా అంటే
ఆయ్.
మన దగ్గర లేనిది ఏమన్నా ఉంటే చెప్పు.
అవును సార్. అవునండి.
Radha Manohar Das, సుబ్బారావు, గురుమూర్తి, గురురాజు అందరూ వచ్చేద్దాం, వెళ్ళిపోదాం.
అవునండి. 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 అదే సార్.
వాళ్ళ దగ్గర అమ్మ ఉందా?
అదే. అమ్మ కూడా ఎక్స్‌పైర్ అయ్యారు సార్. తల్లి అమ్మ, నాన్న ఇద్దరు కూడా ఎక్స్‌పైర్ అయ్యారండి.
నాన్న అమ్మగారి పేరు?
ఆయ్. అచ్యుతాంబ అండి.
అబ్బా ఎంత మంచి పేరు.
<chuckles> అచ్యుతాంబ సార్.
నేను మీరు ఫోన్ పెట్టాక ఆ లిస్ట్ కూడా పెడతాను గొర్రెలది.
ఆయ్.
ఇది నన్ను మతం మార్చండి, ఆ లిస్టు పెడతాను.
ఆయ్. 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 ఆయ్.
ఎవడైనా గొర్రె తగిలితే ఇదిగో మేమంతా మతం మారడానికి రెడీగా ఉన్నాం, మార్చేయండి అని చెప్పు.
ఆయ్. అలాగే సార్. అలాగే అండి.
వాళ్ళకి 70 లక్షలు ఎదురిస్తాం మనం.
<chuckles> అలాగే సార్. అలాగే అండి.
వాళ్ళు 90 lakhs ఇస్తాను, 90 70 కాదు.
అవునండి. 90 అండి విన్నాను.
మనం 90 ఇస్తామంటే వాళ్ళు ఏమో 90 వేసుకుని పడుకుంటున్నారు.
<laughs> అవును సార్. అవునండి.
పనికి మాలిన గొర్రెలు. ఏం చేద్దాం నేను?
వాళ్ళ దగ్గర సమాధానం ఉంటే కదా సార్ చెప్పటానికి.
కాదు, మన దగ్గరికి వస్తే వాళ్ళ క్యాన్సర్ తప్ప ఆన్సర్ ఎక్కడ ఉందన్నా?
ఏది ఉండదండి. ఉండదండి.
అంతా మన పుట్టినోళ్ళేగా.
మీలాగా ఇంతవరకు ఎవరు ధైర్యంగా ఎదుర్కోకండి. వాళ్ళు ఇంకా ఇంకా రెచ్చిపోతున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళు రెచ్చిపోతే చచ్చిపోతారు.
మీరు ఈ మొత్తం తగ్గినప్పటి నుంచే సార్, మీరు వచ్చినప్పటి నుంచి కూడా అండి వాళ్ళు చాలా మట్టికి చాలా చోట్ల తగ్గారు సార్ నా దృష్టిలోకి.
రోడ్డు మీద వస్తున్నారా ఎవడైనా? మొన్న చర్చికి వెళ్ళిపోయింది చూసావా?
అవును సార్, చూసానండి. చూసానండి.
చర్చికి రెండు రెడీ.
చూసాను.
ఎవడైనా ఎడారి మతాలు, పనికిమాలిన మతాలు ప్రపంచానికి ప్రమాద హేతువులు.
అవునండి, అవునండి.
నేను నిరూపిస్తా, ఎవరినన్నా రమ్మను.
అవును సార్, అవునండి, చూసానండి.
Any time, any place, anywhere, with any one.
అవునండి. అవును సార్, అవునండి. అవునండి.
Only one condition, మాకు పుట్టనోడు ఎవడైనా రండి, నేను క్రైస్తవుని అయిపోతా.
అవును. అవునండి.
హిందూ బ్యాక్గ్రౌండ్ లేనోడు ఎవడైనా రావచ్చు, నన్ను మతం మార్చచ్చు.
అవును సార్, అవునండి.
నా పూర్వీకులు క్రైస్తవులు కాదు అని నేను గర్వంగా చెప్తా.
అవునండి. అవునండి.
విజయ్ కుమార్ చెప్పగలడా? సతీష్ కుమార్ చెప్పగలడా?
చెప్పలేరండి.
పాస్టర్ సాంబశివ చెప్పగలడా?
చెప్పలేరు.
పాస్టర్ రాంబాబు చెప్పగలడా?
అవును సార్.
మాకు పుట్టిన గొర్రెలు బోకడా బైబిల్ ఒకటి వేసుకుని
ఆయ్. అవునండి. అవునండి.
నాన్న నాన్న సంతోషం నాన్న.
అవును సార్. ఖచ్చితంగా సార్. మీరు 100కు 100 నాకు ఎంతో ఆనందంగా ఉంది సార్. మీరు మాటలు వింటుంటే అండి నేను మైమర్చిపోతున్నానండి.
నాయన
అంత శ్రద్ధగా వింటున్నానండి మీ ప్రసంగాలండి.
మనం కాపాడుకోవాలి. ఎంత గొప్పది నాన్న గోదావరి, ఎంత గొప్పది కోనసీమ, ఎంత గొప్పది రాయలసీమ, ఎంత గొప్పది తెలంగాణ, ఎంత గొప్పది భారతదేశం.
ఖ- ఖచ్చితంగా సార్. ఖచ్చితంగానండి. అవునండి. అవునండి. అవునండి.
రాస్కెల్స్ పనికి మాలిన పుస్తకాలు రెండు వేసుకుని వచ్చేసేసి అందులో అమ్మలే, ఓ నాన్నలే, ఓ ఫ్యామిలీలే, ఓ మంచి ఫ్రెండ్లే, అన్నంలే, స్నానంలే, ముడ్డు కడుక్కుంటే
అవునండి. ఆయ్. అవును. అవునండి. అవునండి. ఆ! అవునండి. అవునండి.
బాత్రూమ్కి వెళ్తే కడుక్కోవాలనే కాన్సెప్ట్ లేదు. వీళ్ళు మనకు చెప్తారా?
అవును సార్. అవునండి. ఎక్కడ సరిపోతారు సార్ మనకండి ఆళ్ళు.
పనికి మానలు.
దేంట్లోనూ కూడా సరిపోరండి. అట్లాగా మీకులాగా.
ఇవాళ ఏకాదశి, మేము చూడు స్వామికి చక్కగా పూలు, పండ్లు, పాలు అన్నీ చక్కగా అభిషేకం చేసుకున్నాం స్వామికి.
అవునండి. అవునండి. అవునండి.
ఇందులో రక్తంతో పని ఉంది ఇక్కడ.
అసలు రక్తం ఎందుకండి బాబు.
మరి వాడికి అసలు మాంసం లేకుండా ఒక పండగ చూపించు.
లో ఆ! ఏముండదండి.
పస్కా అంటే పస్కా పుష్టిగాళ్ళు.
అవునండి. అవునండి.
ఎవరి దానికి ఇచ్చేద్దాం?
అవును సార్.
ఎవరికన్నా చెప్పు, అది కోనసీమ, రాయలసీమ, దివిసీమ, ఏ సీమైనా నేను రెడీ.
అవునండి.
మాకు పుట్టినోడు ఎవడైనా రావచ్చు.
అవునండి. అవును.
నా పూర్వీకులు హిందువులు కాదు అని చెప్పగలిగేవాడు ఎవడైనా రమను.
అవునండి. అవునండి. ఎవడికి దమ్ము లేదండి. అందరూ మన దగ్గర నుంచే కదండీ వచ్చినియి ఈ మతాలన్నీ కూడాని.
కోనసీమలో ఉన్నాడు సుబ్బారావు, ప్రతి చర్చిలో ఉన్నాడు డబ్బారావు.
<chuckles> అవును సార్. అవునండి.
నాన్న పేరు చెప్పుకోలేని నాన్ సెన్స్ నల్లట్ట బుక్కుగాళ్ళు మాకు చెప్తారా?
ఆయ్.
మాకు
అవునండి.
ఎవరి దానికి ఇచ్చేద్దాం నానా.
ఆ!
సంతోషం నాయన, నాయన నాయనా.
ఓకే సారు. మీ మీ సమయాన్ని వృధా చేసినందుకు నన్ను క్షమించండి సారు.
ఏం లేదు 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 నాన్న, లేదు నాయనా, నాయన చాలా సంతోషం నాయన.
ఆ! ఆ! ఉంటాను సార్. నమస్తే అండి. ఆ!
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ నాన్న.
హరే కృష్ణ, హరే కృష్ణ అండి.